మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత మల్ల విజయప్రసాద్ మనసున్న మంచి ప్రజా నాయకుడని ప్రజల మధ్య నుండి ఎదిగిన మనిషి అని తెలుగు శక్తి అధ్యక్షులు రామ్ అన్నారు శుక్రవారం మల్ల నివాసంలో కలిసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు ఏ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల మనిషిగా ఆయనకు మంచి పేరు ఉందన్నారు వేలాది మంది అభిమానులు స్వచ్ఛందంగా వచ్చి ఆయనను అభినందించడం శుభాకాంక్షలు తెలపడం చూస్తే ప్రజలకు ఆయన పట్ల ఎంత అభిమానం ఉందో అర్థమవుతుందన్నారు స్వచ్ఛమైన రాజకీయ నాయకుడని ఆయన నాయకత్వం ఈ ప్రాంతానికి అవసరమన్నారు కొంతమంది కుహానా రాజకీయ వేత్తలు సొంత డబ్బా సొంత పబ్లిసిటీ చేసుకోవడం చూస్తున్నామని అందుకు పూర్తిగా విరుద్ధం మల్లా విజయప్రసాద్ అని తెలిపారు తమకు తామే ఫ్లెక్సీలు బ్యానర్లు అడుగున పెట్టించుకొని కొందరు రాజకీయ నాయకులు సొంత డబ్బా కొట్టుకుంటున్నారని బీ రామ్ విమర్శించారు పదవిలో లేకపోయినా మళ్ళా విజయప్రసాద్కు ఆదరణ తగ్గదే తగ్గలేదన్నారు అందుకు ద నిదర్శనం పెద్ద ఎత్తున తరలి వచ్చిన అభిమానులు అని మనస్ఫూర్తిగా జన శుభాకాంక్షలు ఇందాకే తెలియజేశారు ఈరోజు రాజకీయ పార్టీలు ఏదైనా సరే ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలపాల్సిన అవసరం అంతే ఉంది ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు మాత్రమే మనం పోరాడాలి తప్ప మిగతా అప్పుడు కలిసిమెలిసిగా పుట్టినరోజు అప్పుడు ఇలాంటి వచ్చిన సందర్భాలు వచ్చినప్పుడు జనం శుభాకాశం చెప్తాం ఇది ప్రతి ఒక్కరు బాధ్యత అని చెప్పి మనం చేస్తుంది ఈ రోజు మనం చూసినట్లయితే అధికారం లేకపోయినా సరే ప్రజలు వేలాది మందిగా ఆయన స్వభావం చెప్పడం వచ్చాయి మరి కొంతమంది నాయకులు ప్రజల్లో ఆదరణ లేకపోయినా సరే సిటీ అంతా హోడింగ్లు పెట్టుకొని సెలబా కొడుకుంటారు అది ఎందుకో తెలియదు ప్రజలకు భయభేసి హోడీలు పెడుతుంటారు ఒకటే కోరుకుంటాను నాయకులు ఎప్పుడు ప్రజలు గుండెల్లో ఉండాలి ప్రజలు మనిషిగా ఉండాలి అప్పుడే వారు చేస్తున్న పనికి గౌరవం వస్తుంది అలాగా మల్ల విజయప్రసాద్ గారు నా వ్యక్తిగతంగా ఆయన యొక్క సోదరు సంబంధం ఆయన ఒకటే అనేవారు రామ్ మన పార్టీ వేరు కావచ్చు కానీ మన రిలేషన్షిప్ ఎప్పుడు ఉందని చెప్పలేదు ఇది స్పోర్ట్ మరి ఈ రోజు చెప్తున్నాం అందరినీ మల్ల విజయప్రసాద్ గారు నిజంగా ప్రజలు ఆయన అన్ని రీతిలో పోటీ చేసుకున్నా సరే ఈ రోజు కూడా ప్రజలు వేలాది నుండి వచ్చారంటే అది మల్ల విజయప్రసాద్ దొరుకుతనం అంటే ఆయన ఎంతగా సేవ చేశారు చెప్పలేదు ఉదాహరణ ఎందుకంటే ఎవరైనా మన దగ్గర ఎప్పుడు వస్తారంటే మనం మంచి చేస్తున్నారు వస్తారు మరి ఈ రోజు ఆయన ఏ పదవులు ఉంటుంది పదవులు లేకపోయినా సరే ప్రజల గుండెలో సహసంపరిస్తున్నారు డెఫినెట్గా ఒకటే గొప్పతాను భవిష్యత్తులో అందరూ కూడా ప్రజల గుండెలో సహస సంపాదించుకుంటే తప్ప దయచేసి దాచుకుందాం దోచుకుందాం దండుకుందాం పెంచుకుందాం వాటర్ వినండి ఎంతసేపు ప్రజలకి ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనవాడుగా మీ వాడిగా మీ ఇంటి పెద్దగా కొంటాను టైం చేయండి అప్పుడే మన జనం సాధిక అవుతుంది ఈ రోజు అది మర్చిపోయి మనం దోచుకుందాం బెదిరిద్దాం కబ్జాలు చేద్దాం నూటీ చేద్దాం సెటిల్మెంట్ చేద్దాం ఇలాంటి మానండి ఇప్పటికైనా సరే ఒక మంచి సాంప్రదాయం రాజకీయం అంటే ప్రజాసేవ దోచుకుంటాం కాదని చెప్పి మరొకసారి ఆలోచించి ముందు ముందు మారమని చెప్పి పిలిపిస్తున్నాను జై హింద్